Shri Mandula Samuel గారు.
గౌరవనీయులు తెలంగాణ మూడవ శాసనసభ స్పీకర్గా ఎన్నికైన మీకు మా తుంగతుర్తి పోరుబిడ్డల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు నాకు మీతోని ఉన్న సాన్నిధ్యం దాదాపు ఇరవై ఏళ్ళ బంధం కనుక మీరు ఆ స్థానంలో ఉంటే నేను ఈ స్థానంలో ఉన్నందుకు చాలా గర్వపడతా ఉన్నాను. నేను తెలంగాణ ఉద్యమకారుడిగా ప్రజల పక్షాన కొట్లాడి ఇరవై రెండు ఏళ్ళు పోరాటంలో ఉన్నా తర్వాత ముందుగా నేను అభినందిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రసాద్ గారిని, గడ్డం ప్రసాద్ గారిని శాసనసభ స్పీకర్గా నిర్ణయించడమే సామాజికంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచించిన విధానం. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను అదేవిధంగా మీరు ఏకగ్రీవంగా శాసనసభ స్పీకర్గా సహకరించిన అందరికీ, అన్ని పార్టీల నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను శాసనసభ స్పీకర్గా తెలంగాణ ప్రజల సమస్యలు తెలుసు, రైతుల సమస్యలు తెలుసు, అన్నీ తెలిసిన శాసనసభ పక్ష నాయకులుగా, శాసనసభ స్పీకర్గా మీరు ఆ స్థానానికి గౌరవాన్ని, ఉన్నత విలువలు తీసుకొచ్చి ఈ సభను గౌరవంగా నడిపిస్తారని నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.